మహాకవి గుర్రం జాషువా 130వ జయంతిని పురస్కరించుకుని స్థానిక ఆర్టీసీ బస్టాండు వద్ద గల జాషువా విగ్రహం వద్ద గుర్రం జాషువా విజ్ఞాన సమితి ఘన నివాళి అర్పించింది. ఈ సందర్భంగా సమాజ చైతన్యంకు ఆయన చేసిన సేవలు గుర్తు చేశారు. స్థానిక ఆర్టీసీ బస్ స్టేషన్ సమీపంలో గల మహాకవి గుర్రం జాషువా విగ్రహం వద్ద ఆయన 130వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. సమాజంలో అందరూ సమానమేనన్న తన కలంతో కుల కల్మషాన్ని తూర్పారపట్టిన మహాకవి గుర్రం జాషువా అంటూ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో న్యూటన్ రవికుమార్, రత్నం రమేష్, రాజేంద్ర, రాజగోపాలరావు, భాస్కర్రావు, ఇందుపల్లి రాజారాం, సుధీర్ భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
గుర్రం జాషువా గారి 130వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ వారి యొక్క ఔన్నత్యాన్ని చాటడానికి మరి వారి యొక్క జన్మదినాన్ని ఘనంగా జరపడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో వారు చేసినటువంటి రచనలు, సాహిత్యంలో చూపించినటువంటి చొరవ ఎంతో ఉన్నతమైనదిగా భావిస్తూ వారి రచనలతో పాటు సాహిత్యాన్ని సమాజంలో తీసుకుపోయి సమాజ నిర్మాణం వైపు ప్రజలను నడిపించడానికి ఎంతో కృషి చేసినటువంటి మహానుభావుడు గుర్రం జాషువా.
ఆయన మాట్లాడినటువంటి గబ్బిలం ద్వారా పలికించినటువంటి పలుకులు, పూజారి లేని వేళ శివునికి మా యొక్క బాధలు మా యొక్క వెతలు చెప్పవమ్మా, కనీసం నిన్నన్నా గుళ్ళోకి రాణిస్తారు కానీ అంటరాని వాడనేటువంటి పంచమ జాతికి సంబంధించినటువంటి మమ్మలను గుళ్ళోకి రానివ్వరని చెప్పి తమ యొక్క ఆవేదనను వ్యక్తం చేయటం అనేటువంటిది నిజంగా ఎంత స్ఫూర్తిదాయకమో.
మరి 130 సంవత్సరాల క్రితం ఈ గుంటూరు గడ్డపైన ఒక అద్భుతమైన వ్యక్తి, ఈ సమాజాన్ని మార్చే వ్యక్తి, ఈ సమాజంలో మార్పు కోరే వ్యక్తి, ఈ సమాజం మీద పోరాడే వ్యక్తి జన్మించాడు. మరి ఆయన ఫలితం, ఆయన యొక్క రచనల ఫలితం, ఆయన యొక్క ప్రయత్న ఫలితం ఈ సమాజంలో అనేక మార్పులకు పరిష్కారం జరిగింది. కాబట్టి గుర్రం జాషువా గారి యొక్క అభ్యుదయ భావాల్ని
ఆ రోజున ఉన్నటువంటి కుల మత భేదాలనికి దృష్టిలో ఉంచుకొని ఆయన కవిత్వాన్ని ఒక ఆయుధంగా చేసుకొని దానికోసం కుల మతాల విచక్షణని పారద్రోలడం కోసం ఆయన ఎంతగానో పోరాడినటువంటి కవిత వీరుడు, ధీరుడు గుర్రం జాషువా గారు.